విజయవాడలో దేవి ధామ్ సిల్వర్ షోరూంను ప్రారంభించిన మంత్రి నారా లోకేష్. విజయవాడ గవర్నర్ పేటలోని ఎఫ్ఎం ప్లాజాలో మంగళగిరికి చెందిన వ్యాపారవేత్త చల్లా నాగరాజు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన దేవి ధామ్ సిల్వర్ షోరూంను విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా గవర్నర్ పేటకు చేరుకున్న మంత్రి లోకేష్కు షోరూం నిర్వాహకులు చల్లా నాగరాజు, మణికంఠ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం దేవి ధామ్ సిల్వర్ షోరూంను రిబ్బన్ కట్ చేసి మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. వేద మంత్రోచ్చారణల మధ్య జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ను షోరూం నిర్వాహకులు శాలువాతో సత్కరించారు. అనంతరం దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను మంత్రి సందర్శించారు. మా షోరూం ప్రారంభోత్సవానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రావడం చాలా ఆనందంగా ఉంది. షాప్ ఓపెనింగ్లకు దాదాపు ఎక్కడికి వెళ్లనటువంటి మంత్రి నారా లోకేష్ మా దేవి ధామ్ సిల్వర్ షోరూంకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
రండి రండి, ఫోటో తీద్దాం రండి. దా తల్లి, ఇటు రామ్మా, మీరు ఇటు రండి. రామ్మా, రండి. రామ్మా. ఫ్యామిలీ అటు నుంచున్నా
నీ వెనకాల
అన్న, మీరందరూ ఇటు రండి. రామ్మా, రామ్మా, దా.
సరే చూడండి, సరే.
కొంచెం ముందు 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 దా, చిన్న, దా, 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 కమ్.
విత్రయవతో శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మీరు మీరు
ఉద్గీత జాతవేద అగ్నం నిర్యం మమ పశుగుహ్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపదేవతాభ్యో నమః. దీపారాధనం కృత్వా ఉద్గీత జాతవేదో అగ్నం నిర్యం మమ పశుగుహ్య మహ్యమావహ నమః. దీపారాధనం కృత్వా సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
పక్కనమ్మా, ఏమనుకోదు, దా. అన్నా కూర్చోండి, కూర్చోండి అమ్మా, నేను కూర్చో. దా శ్రీను, దా. దామ్మా జానకమ్మ దగ్గర రండి, అందరూ రండి. దా, వెనక్కి రమ్మా.
వెనకరానా? ఫోన్ వెనక్కి, ఫోన్ పక్కెత్తి వెనకెత్తుంది.
అన్న అన్న
మీరు అంత ఎదరగడితే ఫోన్.
మీడియా పర్సన్
ఫ్యామిలీ ఇక్కడ ఉందా?
దా ఇట్రా.
నాణ్యత, నైపుణ్యాలను తరతరాల నైపుణ్యానికి మా దేవి ధామ్ సిల్వర్ షోరూమ్ అన్నారు. అంత నమ్మకముగా వ్యాపారం చేస్తున్నాము కాబట్టే మంత్రి నారా లోకేష్ ఇక్కడకు రావడం జరిగిందన్నారు. ప్రతి యాభై వేలు సిల్వర్ కొనుగోలుపై గోల్డ్ కాయిన్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో A P M S I D C chairman Chillapalli Srinivasarao, T T D board member Tammisetti Janakidevi, నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.